అందరికీ దండాలండి. వింటున్నారు కదా, కడవలే అజితే కడవలే అజితే అని రచ్చ రచ్చ చేస్తున్నారనమాట. ఇది చెన్నైలో రోహిణీ థియేటర్ అనమాట. మాస్ థియేటర్ అని చెప్పాలి. నిన్న విడాముయర్చి అని అజిత్ గారు నటించిన సినిమా విడుదలైంది కదా, Telugu లో పట్టుదల పేరుతో విడుదలైందనమాట. ఆ సందర్భంగా ఫ్యాన్స్ ఇక్కడ హడావిడి హడావిడి చేస్తున్నారు. నేను నిన్న సాయంత్రం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఆవిడని చూశానమాట. అచ్చు మన కుమారి ఆంటీలా ఉంది. అది కుమారి ఆంటీ గారు తెలుసు కదా మీకు, రోడ్ సైడ్ ఫుడ్ స్టాల్ పెట్టి అమ్ముతారు కదా హైదరాబాద్లో, ఆవిడలాగానే ఉంది. చూడండి, అసలు ఆవిడలానే ఉందన్నమాట. ఏంటా ఆవిడ కుమారి ఆంటీ ఇక్కడికి వచ్చింది ఏంటా, అజిత్ ఫ్యాన్స్ దగ్గరికి వచ్చింది ఏంటా, చెన్నై వచ్చింది ఏంటా అని నేను అనుకున్నాను. తర్వాత తెలిసింది ఆవిడ కుమారి ఆంటీ కాదని, ఆవిడ ఎవరు యూట్యూబర్ అంట, ఫేమస్ యూట్యూబర్ అంట, రివ్యూలు కూడా ఇస్తూ ఉంటారంట. అజిత్ గారికి పద్మభూషణ్ ఇచ్చిన సందర్భంగా అభిమానులు చాలా ఆనందంగా ఉన్నారనమాట. అదే సమయంలో ఈ సినిమా కూడా విడుదలయ్యేసరికి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ థియేటర్కి ఎక్కువగా మాస్ ప్రేక్షకులే వస్తూ ఉంటారనమాట. క్లాస్ ప్రేక్షకులు ఎక్కువగా రారు. అందుకే పోలీసులు ప్రొటెక్షన్. మనకి Telugu లో పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత క్రేజ్ ఉందో తమిళనాడులో అజిత్ గారు అంటే ఆ విధమైన క్రేజ్ అనమాట. అందుకే ఇలాంటి థియేటర్లో థియేటర్లో అజిత్ సినిమాలు విడుదలైన, విజయ్ సినిమాలు విడుదలైన పోలీస్ ప్రొటెక్షన్ చాలా గట్టిగా ఉంటుందన్నమాట.
ఇలాంటి.
ఒక ఇరవై మంది పోలీసులు ఉంటారు థియేటర్ చుట్టూ.